Asia International Culture Research University చే ఇటీవల డాక్టరేట్ పట్టా పొందిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ హనుమాన్పేటకు చెందిన ప్రముఖ ప్రథమ చికిత్సకులు పగిడిమర్రి గోవర్ధనాచారి, ఆయన సతీమణి పద్మను మిర్యాలగూడ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర నాయకులు అన్నభీమోజు నాగార్జునచారి తదితరులు మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం పగిడిమర్రి గోవర్ధనాచారి జరుపుతున్న కృషికి డాక్టరేట్ పట్టా రావటం విశ్వబ్రాహ్మణ కులస్తులకే గర్వకారణమన్నారు. భవిష్యత్తులో కూడా అనేక ఉచిత హెల్త్ క్యాంపులు, ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల ఆదరణ మరింత పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి వెంకటాచారి, మండల అధ్యక్షులు ఈశ్వరాచారి, గోవర్ధనాచారి, సైదాచారి, నరసింహాచారి, ఏడుకొండలు, లక్ష్మణాచారి, సత్యనారాయణ, దుర్గాప్రసాద్, వాసు, రవీంద్రచారి, నాగేందర్, మల్లికార్జున, రామాచారి, హనుమాచారి, శ్రీనివాస్, పిచ్చయ్యాచారి, భీష్మాచారి, వాసు తదితరులు పాల్గొన్నారు.
ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుస్థానాభివృద్ధిరస్తు తథాస్తు.
ఇటు తిరగండి.
ఈరోజు మా విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, మిర్యాలగూడ పట్టణానికి చెందినటువంటి ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు, గత 40 సంవత్సరాలుగా వారి యొక్క వైద్య వృత్తిలో అనర్గళమైన సేవలు అందిస్తున్న కారణంగా వారికి ఆ ఏషియన్ ఇంటర్నేషనల్ వాళ్ళు డాక్టరేట్, గౌరవమైనటువంటి డాక్టరేట్ బిరుదు మా గోవర్ధనాచారి గారికి ఇచ్చినందుకు మిర్యాలగూడ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కౌన్సిలర్గా కూడా వారు పోటీ చేసి అతి స్వల్ప మెజారిటీతోటి ఓటమి పాలైన అదే స్ఫూర్తితో మళ్ళా వారు ఈసారి ఖచ్చితంగా విజయం సాధిస్తారని మేము కూడా నమ్ముతూ,
ఈరోజు మన మిర్యాలగూడ పట్టణానికి చెందిన మన విశ్వకర్మ ముద్దుబిడ్డ పెద్దలు పగిడిమర్రి గోవర్ధనాచారి గారు వారు చేస్తున్న సేవలకు స్ఫూర్తి ఇంటర్నేషనల్ అకాడమీ వారు గుర్తించి వారికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయడం మన యొక్క మిర్యాలగూడ పట్టణ విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ గర్వకారణం. ముందు ముందు రాబోయే రోజుల్లో ఇలాంటి ఎన్నెన్నో అవార్డులతో డాక్టరేట్ కాకుండా ఇంకా పెద్ద పెద్ద అవకాశాలను కూడా వారికి కలగజేయాలని వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని కోరుకుంటూ,
ఈరోజు పగిడిమర్రి గోవర్ధనాచారి గారు వారి సేవల్ని గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో చేస్తున్నటువంటి, వైద్య వృత్తి అనేది జీవనం కోసం చేసేది కాకుండా ఆయన సేవా మార్గంలో ఈ వృత్తిని ఎంచుకొని పనిచేస్తున్నందుకు ఈ ఏషియన్ వేదిక్ ఇంటర్నేషనల్ స్ఫూర్తి వాళ్ళు అతనికి ఈరోజు డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. ఆ డాక్టరేట్ ప్రదానం చేసినందుకు ఇవాళ మిర్యాలగూడ పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మన పట్టణ ప్రముఖ విశ్వబ్రాహ్మణులు అందరూ కూడా వారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి మరియు ఉచితంగా ఫీజు కూడా తీసుకోకుండా చాలా మందికి వైద్యం చేసినటువంటి ఆయన గొప్ప స్ఫూర్తిని, ఆయన మా విశ్వబ్రాహ్మణ జాతిలో ఒక మాణిక్యం లాంటి వాడు. అలాంటి వాడిని సన్మానించుకోవడం మా అందరికి కూడా గర్వకారణంగా ఉంది.
పగిడిమర్రి గోవర్ధనాచార్య గారికి మరి వైద్య వృత్తిలో గత 40 సంవత్సరాలుగా పేద ప్రజలకు అందరూ కూడా సేవ చేస్తూ, ఉచితంగా సేవ చేస్తూ, మరి ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గోవర్ధనాచార్య గారిని మరి గుర్తించి డాక్టరేట్ పట్టా ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే స్ఫూర్తితోటి గోవర్ధనాచార్యకి ముందు ముందు కూడా అనేక మంది ప్రజలకు సేవ చేస్తూ, అదేవిధంగా వైద్య వృత్తిలో సేవలు అందించడమే కాకుండా ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలకు కూడా సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను గత 40 సంవత్సరాలు, 41 సంవత్సరాల నుంచి కూడా ప్రజల సేవ కోసమే నేను పనిచేసిన తప్ప స్వార్థంతో ఏ రోజు కూడా నేను చేయలేదు. ఏ రోజు కూడా నేను నిస్వార్థంగానే ఉన్నాను కాబట్టే నిస్వార్థమైనటువంటి సేవలు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం వల్లనే నా ప్రథమ చికిత్స అందుబాటులో ఉండి వారికి ప్రత్యామ్నాయంగా నా వల్ల జరిగేంత వరకు నేను చేసి వారికి సలహాలు ఇచ్చి నా వల్ల కాని కేసులు ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించి తొందరలో వారిని సేవ్ చేయడం అనేది ఇంతవరకు కూడా అలాంటిదే జరుగుతుంది. నేను ఎప్పుడు కూడా అతి వైద్యం చేయలేదు. దానితో పాటు దాదాపుగా హనుమాన్పేట 22వ వార్డులో గత 5 సంవత్సరాల నుంచి, 5-6 సంవత్సరాల నుంచి నేను సేవా కార్యక్రమాల్లో లీనమై ప్రజల మన్నికలతో, ప్రజల అభిమానంతో, ప్రజల యొక్క ఆశీస్సులతో వారికి వైద్యంతో పాటుగా సమాజంలో ఉండేటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల కరోనా రోజుల నుంచి కానీ మధ్యలో లేని వారికి ఎన్నో ఆపదలు, ఇబ్బందులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వారిని కూడా నేను ఆదుకుంటూ నా శక్తి వంచన లేకుండా నేను వారికి సహాయ సహకారాలు అందజేస్తూ హత్తుకునే విధంగా నన్ను తయారు చేసుకున్నటువంటి నా హనుమాన్పేట కాలనీ వాసులకు మరియు నాకు మొదటి నుంచి సహకరించి నాకు ఈ స్థానాన్ని కల్పించినటువంటి నా మేతాపురం విలేజ్ చుట్టూ ఉన్నటువంటి 17 గ్రామాలు, తండాలు అందరూ కూడా నాకు ఆదర్శంగా నన్ను వెన్నంటి నడుపుకుంటూ నా సేవలను వారు తీసుకుంటూ నాకు కూడా ఎంతో సహాయ సహకారాలు అందజేసినటువంటి వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.